సీజన్ అయిపోయినా కూడా ఎక్కడో ఒక దగ్గర వెతికి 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 తీసుకొచ్చినాం. మా అమ్మ పచ్చడి పెడితే ఉంటుంది. బా కలుపుతుంటేనే అసలు నోరు ఊరిపోతుంది ఇట్లా. వావ్ బావా, మంచిగా వర్షం పడుతుంది, వేడి వేడి అన్నం.
Hi to all, welcome to our channel. ఈరోజు అయితే నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి మ్యాంగో పచ్చడి పెట్టాలనుకుంటున్నాం. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి అత్తమ్మ కూడా వచ్చేసింది చట్నీ పెట్టడానికి. అత్తమ్మ నువ్వు వచ్చేసి. ఇదిగో అత్తమ్మ కూడా వచ్చేసింది.
అరే
అత్తమ్మ నవ్వుకుంటుంది. అప్పుడు సంతోషకి ఇంత ఉండే, ఇప్పుడు ఇంత పిల్ల అయితే తనలాడుతుంది అనుకుంటున్నా.
వేస్తున్నావా? వేస్తున్నా.
తీసుకో బాబా.
ఇక అత్తమ్మ తీసుకుంటుంది. ఇక అర్ర్ సడన్గా అంటే భయపడుతుంది ఆమె.
మొత్తానికైతే బావ వెళ్ళి మామిడికాయలు కొట్టించుకొని తీసుకొచ్చిండు.
విజయపల్లి 4 లీటర్లు.
మనకి ఆయిల్ ఎన్ని కాయలు బావ? 30 కాయలు, 4 ప్యాకెట్ల మంచి నూనె, 3 ప్యాకెట్ల కారమా, 4 సేమ్.
4. ఇది కూడా సేమ్. ఇది 2 kg, అది 4 లీటర్. 3 మ్యాంగో.
ఓకే ఓకే.
అంటే ఇవి కిలో కిలో కావా?
కాయలు అయితే కొట్టించుకొని వచ్చిండు.
అర్ధ కిలో, అర్ధ కిలో.
అర్ధ కిలో అర్ధ కిలో.
15 15 15 అంటే ఏమంటారు, 2 ప్యాకింగ్స్ చేపియమని చెప్పింది అమ్మ. ఎందుకో అంటే మిక్సింగ్కి కొంచెం ఈజీగా ఉంటుందని అట్లా చెప్పింది.
ఇది ఆవ పొడి, అంటే ఆవాలది పొడి.
ఆవ పొడి, ఆవాల పొడి
ఇది 2 kg.
2 kgs అంట.
అంటే మేము 30 కాయలు పెడుతున్నాము. 30 అంటే 33, 34 ఉన్నాయి. సో వాటికి ఈ క్వాంటిటీ అన్నది అత్తమ్మ.
మేము ఎందుకు ఇంత తొందరగా పెట్టిస్తున్నాం అంటే,
తొందరగా కాదు, లేట్ అయింది.
లేటు
ఆహా అంటే మేము ఎప్పుడు పెట్టియలే, ఈసారి ఎందుకు పెట్టిస్తున్నాం అంటే ఆల్రెడీ మా అమ్మ పెట్టింది సమ్మర్ స్టార్ట్ అయినప్పుడే బాక్స్కి పెట్టి పంపించింది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది బాక్స్. అందుకే టేస్ట్ నచ్చి సీజన్ అయిపోయినా కూడా ఎక్కడో ఒక దగ్గర వెతికి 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 తీసుకొచ్చినాం అమ్మతో పెట్టియడానికి. చెప్పు బావా,
ఆరబెట్టాలి.
ఇప్పుడు ఏం చేయాలమ్మ? ఇవి తూడ్చి ఆరబెట్టాలా?
ఏం ఆరబెట్టాలి?
కొంచెం
ఫస్ట్ అయితే నీట్గా కడిగేసిన తర్వాత పీసెస్ కొట్టించుకొచ్చిండు బావ. సో వీటిని మళ్ళీ మంచిగా క్లీన్ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరే చేస్తున్నారు, ఎందుకంటే నేను mayukha లేస్తే మళ్ళీ mayukha ను
ఇట్లా లావుగా ఉంటే వేసుకున్నాను.
అదే చూద్దాం మనం దొరికితే.
పట్టుకోవడం అది ఇది నా హ్యాండ్ కూడా.
దొరికితే దొరకకుంటే.
అమ్మ ఏం చెప్పిందంటే కారం పెట్టేటప్పుడు అందరి హ్యాండ్స్ పడకూడదు, ఎవరో ఒకరు అట్లా నీట్గా చేయాలని చెప్పింది.
నా హ్యాండ్ ఏం కాదు మమ్మీ.
అందుకే బాగా స్నానం చేసిండు ఈరోజు, పొద్దున చేసిండు.
ఈరోజు అంటే మమ్మీ? ఈరోజు నేను డైలీ అయినా.
నువ్వు నార్మల్గా సరేలే. సో ఎల్లిపాయలు కూడా తీసుకొచ్చిండు బావ.
ఎల్లిపాయలు హాఫ్ కేజీ
ఇవి ఒల్చాలా ఇప్పుడు మనము? ఆడ వాళ్ళు ఒలిచిన ఇస్తారు కదా.
వచ్చినాయి, బాగాలేదు, స్మెల్ ఉన్నాయి అవి చూసిన.
అవునా? అయ్యా ఇప్పుడే కదా పడుకోబెట్టిన mayukha.
మయో నువ్వు లేస్తే వర్క్ అవ్వవు.
మీ అమ్మమ్మ ఒక టీటీ దాకా వండుకుంటుందా అని అడిగింది.
అవును, నేను అట్లే అనుకున్నా.
చూడు ఇట్లుంటుంది కథ, ఇట్లా ఉంటుంది.
మయు ఇందాక నేను వాష్ చేస్తుంటే కూడా mayukha వచ్చింది.
మీరందరూ అంటారు వ్లాగ్స్ ఎందుకు పెడతలే, వ్లాగ్స్ ఎందుకు పెడతలే అంటే ఇగో ఇట్లా ఇట్లా ఉంటే ఎట్లా చేస్తాం చెప్పండి.
మయుకి వీళ్ళ డాడీ అంటే ఇష్టం.
నువ్వు ఎందుకు వండుకుంటివి, ఎందుకు లేచివి, ఏ టైంలో వండుకున్నావు?
నువ్వు ఎందుకు వండుకున్నావు, ఎందుకు లేచినావు చెప్పు.
ఎందుకు లేచినావు?
అర్థం కాకుండా వండుకున్నావు, అర్థం కాకుండా లేచినావు.
పండుకుంటే ఒక 2-3 అవర్స్ వండుకోవాలి.
ఒక్కటి దగ్గర వండుకున్నాలే.
15 నిమిషాలు కూడా పడుకోలే నువ్వు.
అవును కదా, ఇంకా పని ఎట్లా అవుతుంది?
ఇది
ఏం కాదు అమ్మా. ఓవర్ యాక్షన్.
ఇంకా బొట్లు కొట్టలేదా ఏమో?
అవును.
ఓమ్మా మైకా డాడీ డాడా అంత స్టైల్ వాడకు. డాడా అను అలా కాదు, డాడీ డాడా
మయు గివ్ మీ,
ఇగ్గుతద్దు దాని నుంచి.
ఇవ్వు, ఇటు ఇవ్వు.
అబ్బా
అగో ఇస్తుంది అటు.
వద్దు వద్దులే వద్దులే అమ్మా, అది నాకింది మొత్తం.
సరే తిను తిను తినలే.
ఏమేమి వేసినావమ్మా?
ఆవ పొడి వచ్చిన, కారం వచ్చిన, సన్నది
ఆవపొడి, కారం, దొడ్డుప్ప.
సన్నదే
సన్నదేనా?
సన్నది
అంటే అమ్మ ఒక చాలా వరకు అందరూ ఆయిల్ కాగబెట్టి చల్లగా అయినాక పోస్తారు కదా, అమ్మ అంటుంది నేనైతే పచ్చి నూనెనే పోస్తా అని అంటుంది. మాకైతే టేస్ట్ బాగా నచ్చింది, అందుకనే మీరు కూడా కామెంట్ చేయండి ఎవరన్నా పచ్చి నూనె పోసే వాళ్ళు అయితే.
మరి పచ్చి నూనె
కత్తెర ఇచ్చినా కదా.
చాలా పెద్ద పని చేసింది ఏమో కత్తిరించినట్టు.
హలో బావా, మయూకను పట్టుకోవడమే పెద్ద టాస్క్ ఈడ కదా mayukha. చూడు మా అమ్మ పచ్చడి పెడితే ఉంటుంది స్నేహ.
అంటే స్నేహ మొన్న అత్తమ్మ పంపించిన పచ్చడి తిన్నది, అసలు నిజంగా ఫిదా అయిపోయింది పచ్చడికైతే. చాలా మంచిగా పెట్టింది చిన్ని, నాకు ఈ పచ్చడి పంపివా, పచ్చడి తీసుకురమ్మని చెప్పవా అని చెప్పి చెప్తుండే. సో శనగలు కూడా వేస్తున్నాం. అంటే ఒక 15 కాయలకి పావు కిలో అన్నీ వేస్తున్నాం.
పావు కిలో.
అంటే అరకిలో తెచ్చిన ఇంకో 15 కాయలు నెక్స్ట్ కలుపుతాం. ఎందుకంటే మిక్సింగ్ ఈజీగా ఉండాలని చెప్పేసి హాఫ్ హాఫ్. mayukha చూడు ఎట్లా చేస్తుంది.
మరి ఇందాకన్నా నువ్వేం చేస్తలేవని.
ఇట్లా ముద్ద ముద్ద కావాలి కారం.
ఎట్లా అంటే ఇట్లా ప్రెస్ చేస్తే అట్లా కావాలి,
ఇట్లా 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 కలపాలి.
నువ్వు అన్నం ఇట్లా ముద్ద ముద్ద తింటావు అట్లా.
అన్నం ముద్ద వచ్చినట్టు కావాలి.
ఇట్లా.
ఓకే.
ఇట్లా కలుపు.
అండ్ ఒక చాయ్ గ్లాస్ అన్ని మెంతులు కూడా వేసింది.
మామిడికాయలు అమ్మ గిన్నెతో కొలుస్తుంది. ఫస్ట్ అరకిలో నూనె మాత్రమే పోసింది, మళ్ళీ మ్యాంగోస్ వేసినాక మళ్ళీ ఇంకో అరకిలో వేసి మిక్స్ చేస్తుంది.
మెల్లగా మిక్స్ చేసుకోవాలి కొంచెం కొంచెం. నెక్స్ట్ ఇయర్ నేను 100 కిలోలు పెట్టాలనుకుంటున్నా.
అబ్బా,
అంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్ అవుతా. తర్వాత నెక్స్ట్ ఇంకా 15 కిలోలు 15 కిలోలు మొత్తం 100 కిలోలు కలుపుతా. కలిపి యూట్యూబ్లో ప్రమోషన్ చేయించేసి సేల్ చేద్దాం అనుకుంటున్నా, చిన్న బిజినెస్. సో మీ అందరు సపోర్ట్ కావాలి.
నెక్స్ట్ ఇయర్ కదా.
యా, మీ అందరికి కావాలి అనుకుంటే తప్పకుండా మెసేజ్ చేయండి we want అని. అప్పుడు నేను ఎక్కువ కామెంట్స్ వస్తే బిజినెస్ చేయాలా వద్దని ఆలోచిస్తాను.
పంపిస్తుంది. బా, కలుపుతుంటేనే అసలు నోరు ఊరిపోతుంది ఇట్లా. వావ్, మ్యాంగో బావా.
ఇప్పుడు స్మెల్ వస్తుంది మెల్లగా. మమ్మీ నువ్వు నీకు దిష్టి ఎక్కువ పెడతావు, దిష్టి పెట్టకు.
ఏం లేదు.
ఆమె దిష్టి పెట్టే నేను నల్లగైనా, ఆమె దిష్టి పెట్టే నేను నల్లగైనా.
అబ్బా mayukha ఏమంటుండు మీ నాన్న? డాడానా? సరేలే.
అరే జగతిని తీసుకురావాలి స్కూల్ నుంచి.
అయ్యో టైం అయింది.
సో కరెక్ట్ ఇదే టైంకి మంచిగా వర్షం కూడా వస్తుంది. చాలా బాగుంది వర్షంకి. jagathi జగతికి చాలా ఇష్టం వర్షం అంటే. మయు కింద పడుతావు, నీకు కూడా ఇష్టమా వర్షం? చల్లగాలి చల్లగాలి చల్లగాలి. ఆల్మోస్ట్ 3 అవర్స్ అయింది ఇది మొత్తం సెట్ అవ్వడానికి. అంటే మిక్సింగ్ అని ఇదంతా 3 అవర్స్ టైం పట్టింది. 3 అవర్స్లో. అండ్ మేమైతే ఫస్ట్ టైం ఇట్లా ఇంట్లో పచ్చడి పెట్టుకోవడం, కానీ నిజంగా ఏదో మంచి తెలియని ఫీలింగ్, మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. ఎంతైనా మనం చేతుకుంటా ప్రిపేర్ చేసుకొని తినడం వేరు, స్పూన్తో తినడం వేరు అనే ఫీల్ అనిపించింది. మంచి స్మెల్ వస్తుంది. సో మనల్ని అంటే లాస్ట్కి ఇట్లా చట్నీ కలిపేసిన తర్వాత ఆ గిన్నెలలో రైస్ వేసి కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందని తెలుసుగా మనోళ్ళందరికీ.
వేడిగా ఉందామా? చాలా వేడిగా ఉంది.
సో అందుకని చెప్పేసి చిన్ని ఇప్పుడే వేడి వేడిగా రైస్ పెట్టింది. బయటనేమో మంచి వర్షం పడుతుంది. సో ఈ చట్నీలో కలుపుకొని తింటే అంటే ఫుల్ వేడి అన్నం ఉంది, వేడిగా ఉంది అన్నము.
పొగలు కనిపిస్తుంది.
అవును కదా, చాలా కాలుతుంది. ఇది చూస్తుంటే అదేంది నితిన్ సినిమా, ఏం సినిమా మమ్మీ అది? నితిన్ది ఒక సినిమా ఉంటుంది, ఇట్లా కలుపుకొని తింటారు చూడు.
అవును బావా, ఏదో ఉంటుంది అది.
సూపర్ ఉంది. వర్షం ఏమో చంపుడు చంపుతుంది బయట.
నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోనాడు.
ఏమైంది jagathi?
ఏమి సతాయి.
ఆమెకేమో లంచ్ బాక్స్లో పులిహోర మిలిగింది, పులిహోర తింటుందంట.
తినకొక
సరే సరేలే, స్కూల్ నుంచి వచ్చింది, ఆ బాక్స్లో బుడ్డ తినడం. ఏ బుడ్డి మయు మయు మామిడికాయ బద్దలు తింటుంది.
అమ్మో కమ్మగా ఉంది కదా.
ఇటు ఇటు నాకు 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 నాకు. నువ్వు గుడ్ గర్ల్ అమ్మ, గుడ్ గర్ల్ నువ్వు, good girl good girl
యాది తింటే అది ఇయ్యాలి,
ఏ ఊకే సతాయిస్తుంది.
good girl.
యాది తింటే అది.
సాల్ట్ అయిందా? సాల్ట్
అబ్బా, మస్తుంది టేస్ట్.
అవునా?
ఇంకా బాగుంది.
సాల్ట్ ఇట్లా సరిపోయిందా? ఇందాక దాంట్లో సాల్ట్ ఉండే కదా.
తిను తిను తిను.
సో ఇది పరిస్థితి అనమాట మన
తిన్నాను
మంచిగా వర్షం పడుతుంది, వేడి వేడి అన్నం,
వేడన్నము, mango pickle. ఓకే,
లేదట.
టేస్ట్ చాలా బాగుంది.
జర.
అంటే ఇది అది మన ఏమంటారు శనగలు ఇప్పుడే వేసింది కాబట్టి నిజంగా బాగుంది టేస్ట్ అయితే.
శనగలు
సో ఇట్లా మనం ఇంట్లోనే mango Pickle పెట్టుకోవడానికి ట్రై చేయండి ఎవ్రీ ఇయర్.
చాలా ఈజీగా ఉంది.
చాలా ఈజీ ప్రాసెస్, పెద్ద పనేం కాదు ఇది. బయట అయితే వందలు వందలు పెట్టి కొనాలి.
కావాలా వద్దా?